Bathroom door అయితే ఈ bathroom door చూసుకున్నట్లయితే మనకి ఇది ఆరు సైజు ఉన్నటువంటి bathroom door అండి. ఇది రెండు అడుగుల వెడల్పు ఉన్నటువంటి bathroom door. అయితే ఇది మనకి లోపల లోపల వైపు ఉన్నటువంటి bathroom door కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ గ్యాప్ ఏదైతే ఉందో ఈ గ్యాప్ ఉండాల్సిన అవసరం లేదండి. మామూలుగా వెలుపల ఉన్నటువంటి బాత్రూమ్కి అయితే ఈ మాత్రం గ్యాప్ కాకపోయినా కనీసం ఒక వన్ ఇంచ్ గ్యాప్ అనేది ఉండటం మంచిది. కానీ ఇది ఏంటంటే మనకి సైజ్ అనేది తక్కువగా ఉండటం వలన అదే డోర్ని సెట్ చేయడం జరిగింది. అయితే ఇది వుడ్తో తయారు చేసినటువంటి ఫ్రేము. ఇది అంతా కూడా వుడ్ ఫ్రేమ్ అండి. ఇది ఇదంతా కూడా వుడ్తో చేసినటువంటి ఫ్రేము. దీని మీద ఇది ఐరన్ రేక్ అనేది వేయడం జరిగింది. తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క గడి మనం పైన స్క్రూలు బిగించేటటువంటి ఇది సిస్టమ్ అండి. ఇది ఈ పైన బిగించేయచ్చు. ఈ ఈ విధంగా పైన బిగించుకుంటాము. అయితే ఈ డోర్లో మనం ఏంటంటే పాతగా ఉన్నటువంటి డోర్ని దీన్ని కాస్త సరిచేసి మనం ఈ డోర్ని రంగు వేయించడం అనేది జరిగింది. అయితే వీటికి ఇంతకుముందు పిడసలు ఉండేవి. ఇటువైపున మనకి పిడసలు అనేవి ఉండేవి. ఈ పిడసల్ని తీసేయడం జరిగింది. ఇటువైపు మనం ఇటువైపు గోడ వైపుకి ఇంజూస్లు వేసి బిగించడం జరిగింది. ఈ తోకబందులు ఈ తోకబందులు వేసి మనం బిగించడం అనేది జరిగింది. ఇది అడుగున్నట్టు అడుగు తోకబందు. ఈ తోకబందుని వేసి బిగించడం అనేది జరిగింది. కింద వైపు కూడా ఇదే విధంగా తోకబందుని బిగించడం జరిగింది. దీనికి పెయింట్ అనేది చేశారు. మామూలుగా అయితే స్టెయిన్లెస్ స్టీలు వాడటం జరిగింది. దాని మీద వీళ్ళు రంగు అనేది వేయటం అనేది జరిగింది. ఎందుకంటే ఈ రంగులో మ్యాచ్ అవ్వడానికి ఈ రంగు అనేది వేయడం జరిగింది. ఈ విధంగా డోర్ అనేది మనం ఈ రేకు డోరు వాడినప్పుడు మనం ఈ లోపలి వైపు ఏంటంటే బాత్రూమ్ లోపలి వైపు తడుస్తూ ఉంటుంది. ఈ లోపలి వైపు తడుస్తున్నప్పుడు లోపల పక్క మనం ఏం చేయాలంటే ఇలా చెక్కతో చేసినటువంటి చెక్కతో చేసినటువంటి ఫ్రేమ్ కనుక అయితే కంపల్సరీగా మనం ఈ లోపల ఈ షీట్ అనేది మనం ప్లాస్టిక్ పీవీసీ షీట్ అనేది వేసుకోవడం చాలా మంచిదండి. అంటే ఎక్కువ కాలం అనేది మన్నిక అనేది వస్తుంది.
ఈ విధంగా బాత్రూమ్ డోర్ని మనం చాలా సింపుల్గా ఉన్నదాన్నే మనం ఇక్కడ సరిచేసి కాస్త వాటిని రంగు వేయించడం జరిగింది. ఈ రంగు వేయించడంతో ఈ యొక్క ఏంటంటే మనకి మనకి వుడ్ని తలపించే విధంగా పెయింటింగ్ అనేది చేపించడం జరిగింది. ఈ విధంగా మనం ఏంటంటే బాత్రూమ్ డోర్ని మనం నీట్గా ఉన్న దాంట్లో చక్కగా చేసుకోవచ్చు.